ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా.
తెలుగు పాటకు తేనె త్రాగించి తెలుగువారి గుండెల్లో అనుభూతుల జేగంట మ్రోగించిన కవిరత్నాలలో దాశరథి కృష్ణమాచార్యులు ఒకరు. కవిగా దాశరథిలో రెండు కోణాలు కనిపిస్తాయి. ఆనాటి నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పిడికిలి బిగించి పద్యాన్ని ఆయుధంగా ప్రయోగించిన పరశురాముడు, మరో పక్కన పడుచుదనంలోకి అడుగుపెట్టిన పాటకు ఊహల రెక్కలు తగిలించారాయన. ఒకవైపున విప్లవ కవిత్వం, మరోవైపున విరహంతో కూడిన పాటలను పలికించిన ప్రత్యేకత దాశరథి సొంతం. ఈరోజు దాశరథి గారి వర్ధంతి సందర్భంగా ఇప్పుడు డాక్టర్ తిరునగరి శరత్ చంద్ర గారి ప్రసంగం విందాం.
సినీ పాటల జలధి దాశరథి. నిజాం నిరంకుశ పాలనను ఎదిరించి తెలంగాణ నిగలాలు తెగతెంచి ఉద్యమ కవితావేశంతో ఉప్పెనలా విజృంభించి నా తెలంగాణ కోటి రతనాల వీణ అంటూ తన మాతృభూమిని కీర్తించి నవరసాలూరే సినిమా పాటలతో తెలుగు ప్రజలను అలరించిన మహాకవి డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆత్రేయ స్వీయ దర్శకత్వంలో విడుదలైన వాగ్దానం సినిమా కోసం నా కంటి పాపలో నిలిచిపోరా నీ వెంట లోకాల గెలువనీరా అనే పాటను మొదటగా రాశాడు. ఆ తరువాత అక్కినేని నాగేశ్వరరావు పిలుపునందుకుని ఇద్దరు మిత్రులు సినిమాలో ఖుషీ ఖుషీగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ అనే పాటను రాశాడు. మొదట వాగ్దానంలో రాసిన ఇద్దరు మిత్రులు సినిమాలోని పాట ముందుగా విడుదలైంది. అశేష ప్రజల హృదయాల్లో ఖుషీ తిల్లానా మోగించింది. ప్రణయం, ప్రబోధం, భక్తి, విషాదం, వినోదం, జానపదం, నిషా, కవ్వాలి, వీణ వంటి అన్ని రకాల పాటలు రాసి మెప్పించిన కవి దాశరథి. ఆయన రాసిన సినిమా పాటల మాధుర్యాన్ని గురించి చర్చించుకుందాం. వాగ్దానం సినిమాలో నాకంటి పాపలో నిలిచిపోరా నీవెంట లోకాల గెలువనీరా అనే పల్లవితో సాగిన పాటలో ఆ చందమామలో ఆనంద సీమలో వెన్నెల స్నానాలు చేయుదామా, మేఘాలలో వలపు రాగాలలో దూర దూరాల స్వర్గాలు చేరుదామా అనే చరణంలో సమతాభివ్యక్తి నిండా పొదిగిన తీరు కనిపిస్తుంది. చందమామ సన్నిధిలో వెన్నెల స్నానాలు చేయడం, మేఘాల మాటున ఉన్న స్వర్గాలను చేరుకోవాలనే ప్రేయసీ ప్రియుల ఆరాటాన్ని ఎంతో రమణీయంగా ఊహించాడీ పాటలో దాశరథి. అందరినీ రసానుభూతిలో తేలియాడిస్తుంది పాట.
నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. ఈనాటి పుణ్యమే ఏనాటి పుణ్యమో, జాబిలి వెలిగేను మన కోసమే.
ఇద్దరు మిత్రులు సినిమాలో రాసిన ఖుషీ ఖుషీగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపే వెందుకే నిషా కనులదాన, మేనాలో నా ప్రియుని చేర వెళ్ళింది నా చెలి మీనా, నింగి దాటి ఆనంద సాగరం పొంగి పొరలె నాలోన అనే పాట జగనంలో సాగుతుంది. ఇందులో ఖుషీ, చలాకీ, హుషారు, నిషా, హమేషా, మజా వంటి ఉర్దూ పదాలు గుబాలిస్తాయి. ప్రేయసీ ప్రియుల ప్రణయ సన్నివేశాన్ని ఎంతో మధురంగా ఈ పాటలో పలికించాడు. బాణీకి సన్నిహితంగా ఒదిగిపోయిన పదబంధాలతో ఈ పాట మనసుకు హత్తుకునేలా సుతిమెత్తగా సాగింది. ప్రేమ జంటను ఇంద్రధనుస్సుపై ఆడించి, మేఘాల రథంపై తేలించి, చంద్రుడు వెన్నెలలా, వీణ నాదంలా ఏకం చేస్తుంది. ఈ మొదటి పాటతోనే సినిమా కవిగా దాశరథి స్థానం ప్రత్యేకతను సంతరించుకుంది.
ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపే వెందుకే నిషా కనుల దానా.
మేనాలో నా ప్రియుని చేర వెళ్ళింది నా చెలి మీనా, నింగి దాటి ఆనంద సాగరం పొంగి పొరలె నాలోన. ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపేదిందుకే నిషా కనులవాడా.
అలాగే పూజ సినిమాలో రాసిన ఎన్నెన్నో జన్మల బంధం నీదీ నాది, ఎన్నటికీ మాయని మమత నాదీ నీది అనే పాటలో పున్నమి వెన్నెలలోన పొంగును కడలి, నిన్నే చూసిన వేళ నిండును చెలిమి, నువ్వు కడలివైతే నే నదిగా మారి చిందులు వేసి నిన్ను చేరనా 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 అంటాడు. పున్నమి వెన్నెలలోనే సముద్రం పొంగుతుందన్న కవి సమయాన్ని ఇక్కడ అత్యద్భుతంగా ప్రయోగించాడు.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది,
ఎన్నటికీ మాయని మమత నాది నీది.
ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను,
ఒక్క క్షణం నీ విరహం నే తాళలేను.
ఎన్నెన్నో జన్మల బంధం నాది.
ఎన్నటికీ మాయని మమత నాది నీది.
కన్నెవయసు సినిమాలో ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమగీతమో, నా మదిలో నీవై నిండిపోయెనే అనే పాట దాశరథికి సినీ కవిగా ఎంతో గుర్తింపునిచ్చింది. ఆ పాట ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకి గాయకుడిగా ఎనలేని గుర్తింపు తెచ్చింది. ఈ పాటలో వాడిన దివ్యదీపం, నవ్య తారలు, వెన్నెల కాంతి మొదలగు పదబంధాలు ఆయనలోని కవితా పటిమను చాటుతున్నాయి.
ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతమో, నా మదిలో నీవై నిలిపోయెనే. ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతమో. నీ రూపమే దివ్య దీపమై, నీ నవ్వులే నవ్య తారలై, నా కన్నుల వెన్నెల కాంతి నింపెనే. ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతమో.
ఇవే కాక తోటరాముడు సినిమాలోని ఓ బంగారు రంగుల చిలక పలుకవే, నోము సినిమాలోని కలిసే కళ్ళలోన కురిసే పూలవాన, మనసే జతగా పాడిందిలే తనువే లతలా ఆడిందిలే వంటి పాటలు, మంచి మనసులు సినిమాలోని నన్ను వదిలి నీవు పోలేవులే అది నిజములే పువ్వులేక తావి నిలువలేదులే అనే పాట, పుట్టినిల్లు మెట్టినిల్లు సినిమాలోని సిరిమల్లె సొగసు జాబిల్లి వెలుగు నీలోనే చూశానులే అనే పాట, గూడుపుఠాని సినిమాలోని తనివి తీరలేదే నా మనసు నిండలేదే ఈనాటి బంధమీ అనురాగం అనే పాట, అమ్మాయి పెళ్లి సినిమాలోని పాలరాతి బొమ్మకు నీ వగలెక్కడివి పొగడపూల కొమ్మకు నీ సొగసెక్కడిది వంటి ప్రణయగీతాలు మధురాతి మధురాలు. భక్తి గీతాలు రాయడంలో దాశరథిది ప్రత్యేకమైన ముద్ర.
రంగుల రాట్నం సినిమాలో నడిరేయి ఏజామునో స్వామి నినుజేర దిగివచ్చునో తిరుమల శిఖరాలు దిగివచ్చునో అనే పాట దాశరథి భక్తి గీతాల్లో విశిష్టమైనదిగా చెప్పుకోవచ్చు. నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అనే రామదాసు కీర్తన శైలిలో మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ అంటూ అలివేలు మంగ ద్వారా వెంకటేశ్వరునికి తన బాధను వినిపించాడు. శ్రీవైష్ణవ సంప్రదాయంలోని పురుషకారం అనే పద్ధతిలో ఈ పాట సాగుతుంది. కన్నీటి బతుకుల కనలేని నాడు స్వామి కరుణామయుండన్న బిరుదేలనమ్మ అంటూ ఆపదలో ఆదుకోని దేవుడు దేవుడే కాడు అన్న ఆవేదనతో కూడిన భక్తిని ఈ పాటలో చూపిస్తాడు. మేనకోడలు సినిమాలో రాసిన తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర ఏ పేరున నిన్ను పిలిచేనురా ఏ రూపముగా కొలిచేనురా అంటూ వెంకటేశ్వరుని నామ మాధుర్యాన్ని రూప సౌందర్యాన్ని అభివర్ణించాడు. మల్లమ్మ కథ సినిమాలో భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీరమణ దిక్కేలేని దీనుల పాలిట దిక్కై నిలిచిన దేవుడవయ్య అంటూ శివుని నిరాడంబరత్వాన్ని లీలా మానుష రూపాన్ని గురించి కీర్తిస్తాడు. రాము సినిమాలో రాసిన రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య మా పాలిట ఇలవేలుపు నీవేనయ్యా ఎదురుచూచు కన్నులలో కదిలేవయ్యా అని ఆవేదనతో పాడుతాడు. ఈ పాట నేటికి ప్రతి ఒక్కడి గుండెల్లో మోగుతూనే ఉంది, మోగుతూనే ఉంటుంది.
రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య రారా. మా పాలిటి వేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. మా పాలిటి వేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరములనొసగే వరదుడవీవే. అజ్ఞానపు చీకటికి దీపము నీవే, అన్యాయము నెదిరించే ధర్మము నీవే. నీవే కృష్ణ నీవే కృష్ణ నీవే కృష్ణ.
అలాగే నోము సినిమాలో రాసిన అందరి దైవం నీవన్నా ఆశలు తీర్చన్నా నాగుల చవితి నాగన్నా పూజలు గొనుమన్నా అనే పాటలో నాగరాజ స్తుతి చేస్తూ భక్తి భావనను ప్రసరింపజేస్తాడు. ఇవే కాక బుద్ధిమంతుడు సినిమాలో రాసిన ననుపాలింపగ నడిచి వచ్చితివా మొరలాలింపగ తరలీ వచ్చితివా గోపాల, మనుషుల్లో దేవుడు సినిమాలోని గోపాల నను పాలింపరావా బృందావనిలో వేచితిరారా, పొన్నల నీడ వెన్నెలవాడ నిన్నే వెతికే నీరాధనురా అంటూ రాధ హృదయాన్ని భక్తి చింతనను ఆవిష్కరింపజేస్తుంది ఈ పాట. భక్త తుకారం సినిమాలో రాసిన శ్యామసుందర ప్రేమ మందిర నీ నామమే వీణుల విందురా అనే పాట ఎంతో మధురమైనది. పాండురంగని పరమ పావన నామాన్ని జపించే తుకారాం హృదయాన్ని ఆవిష్కరింపజేస్తుంది ఈ పాట. అలాగే దాశరథి రాసిన ప్రబోధ గీతాలు మనసుల్ని తట్టి లేపుతాయి, పట్టి ఊపుతాయి. భక్త తుకారం సినిమాలోని శ్యామసుందర ప్రేమమందిర పాటలో అణిగిమణిగి ఉండేవాడే అందరిలోకి ఘనుడు, దొడ్డ మానులను కూల్చు తుఫాను గడ్డి పరకను కదల్చగలదా అంటూ మనిషి మనిషిని ప్రశ్నిస్తాడు. బందిపోటు సినిమాలో మంచితనం కలకాలం నిలిచి ఉండును, ఇక వంచన ఏనాటికి నశించి తీరును అనే పాటలో ఆలస్యంగానైనా మంచితనానికి విజయం తప్పదన్న సత్యాన్ని చాటి చెబుతాడు దాశరథి. ఒకే కుటుంబం సినిమాలో రాసిన మంచిని మరచి వంచన నేర్చి నరుడే ఈనాడు వానరుడైనాడు అనే పాటలో నీతులు చెప్పి గోతులు తవ్వి పాతాళానికి జారాడు అని ఆదిమ యుగం నుంచి నేటి రాకెట్టు యుగం వరకు ఎదిగిన మానవుడు నీతిని మరిచి ఇంకా దిగజారిపోతున్న వైనాన్ని ఈ పాట ద్వారా తెలియజెప్పాడు. నిషాగీతాలు రాయడంలో దాశరథిది ప్రత్యేకమైన శైలి. మనుషులు మమతలు సినిమాలో నేను తాగలేదు, నాకు నిషా లేదు, నాకు నిషా రాదు, కొందరికీ డబ్బు నిషా, కొందరికీ క్లబ్బు నిషా, లోకంలో అందరికీ స్వార్థమే అసలు నిషా అంటూ మత్తులో తూలుతూనే వేదాంత ధోరణిలో ప్రపంచమంతా స్వార్థంతో ఊగిపోతుందని సందేశాత్మకంగా చెప్పాడు. గంగామంగ సినిమాలో రాసిన హుషారు కావాలంటే బేజారు పోవాలంటే అనే పాటలో జీవితమెంతో చిన్నదిరా, ప్రతి నిమిషం విలువైనదిరా, నిన్న రేపని తన్ను కోకురా, ఉన్నది నేడే మరువబోకురా అంటాడు. జీవితం చాలా విలువైనది, మన ప్రగతికి బాట వేసుకుంటూ మునుముందుకు పోవాలిగాని అధోగతి పాలవకూడదని అక్షర సత్యాన్ని చాటి చెబుతాడు. వీణపాటల స్పెషలిస్టుగా దాశరథికి తెలుగు సినీ రంగంలో ప్రత్యేకమైన సంతకముంది. ఆత్మీయులు సినిమాలో రాసిన మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే కలనైన కనని ఆనందం ఇలలోన విరిసె ఈనాడే అంటూ నాయిక ఎదలో ఉప్పొంగే ఆనందాన్ని, చెలరేగే ఆశలను సరళమైన పదాలతో వ్యక్తీకరించాడు.
కెరటాల వెలుగు చెంగలువ నెలరాజు పొందుగోరేను, అందాల తారయై మెరిసి చెలికాని చెంతజేరేను అన్న పంక్తుల్లో కొలనులోని అలల మీద నీడను చూసి ఎర్రని కలువ చంద్రుని కౌగిలిని కోరిందని, అందమైన తారలా మారి చంద్రుని చెంత చేరిందన్న భావనను మహోన్నతంగా చెప్పాడు దాశరథి. ఇలాంటి భావాలు, మధురోహలు దాశరథి సినీ పాటల నందనంలో కోకొల్లలుగా కనిపిస్తాయి.
మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే, మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే, కలనైన కనని ఆనందం ఇలలోన విరిసే ఈనాడే, మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే. సిగ్గు చాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది, సిగ్గు చాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది, పాల వెన్నెల స్నానాలు చేసి పూలు పూసింది, మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే.
అమాయకురాలు సినిమాలో రాసిన పాడెద నీనామమే గోపాల హృదయములోనా పదిలముగానే నిలిపెద నీరూపమేరా అనే పాటలో శ్రీకృష్ణుని నామగానాన్ని వీణ ద్వారా వినిపిస్తాడు. ప్రేమ పగ సినిమాలో రాసిన మధుర మనోహర మోహన గీతం మదిలో మెదిలే మమతల సారం, రమ్మని పిలిచే యమునా తీరం, రాధా మాధవ రాగతాళ భావగీతిలో కలిసిన హృదయాలలోన పలికెను అనురాగ వీణ అనే పాటలోని భావాలు రాధాకృష్ణుల ప్రణయానంద సన్నివేశాల్ని, బృందావన సీమల్లో సాగిన ప్రేమ లీలల్ని కన్నుల ముందు ఆవిష్కరింపజేస్తాయి. రాధామాధవుల రూపాన్ని గుండెల్లో పదిలంగా ప్రతిష్ఠిస్తుంది ఈ పాట. జమీందారు గారి అమ్మాయి సినిమాలో రాసిన మ్రోగింది వీణ పదే పదే హృదయాలలోన అనే పాట ఎన్నిసార్లు విన్నా తనివి తీరదు.
తెలంగాణ ఉద్యమ గీతాలు లెక్కకు మిక్కిలి రాసిన దాశరథి సినీ రంగంలో అభ్యుదయ గీతాలు చాలా తక్కువగా రాశాడని చెప్పవచ్చు. కానీ ఆ కొన్ని పాటల్లో కూడా అంగారం ప్రజ్వలిస్తూనే ఉంటుంది. మనసు మాంగల్యం సినిమాలో రాసిన ఆవేశం రావాలి, ఆవేదన కావాలి, గుండెలోని గాయాలు మండించే గేయాలు, వేదనలై శోధనలై రగలాలి విప్లవాలు అంటూ ఆవేదన, ఆవేశం మనిషిని ముందుకు తీసుకెళ్తుందని, భవిష్యత్తు తరానికి కొత్త ప్రపంచాన్ని సృష్టించి ఇస్తుందని చెబుతాడు. అయితే ఆ ఆవేశం, ఆలోచన ప్రయోజనకరమైనదై ఉండాలన్న సూచన కూడా ఈ పాటలో ఉంది. హుషారు గీతాలు రాయడం దాశరథికి పెన్నుతో పెట్టిన విద్య. చదువుకున్న అమ్మాయిలు సినిమాలోని వినిపించని రాగాలే కనిపించని అందాలే అలలై మదినే కలచే కలలో ఎవరో పిలిచే అనే పాటలో వసంతంలా వయస్సు పూసిన చలి హృదయంలోని వలపు సరిగమలను ఎంతో కొత్తగా కొంగ్రొత్తగా పలికించాడు. ప్రతి పదాన్ని బాణీకి తగినట్టుగా ఇంపుగా వినసొంపుగా అందించడంలో దాశరథి ఘనాపాటి. మూగ మనసులు సినిమాలో రాసిన గోదారీ గట్టుంది, గట్టుమీన సెట్టుంది, సెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది అనే పాట జానపద శైలిలో సాగుతుంది. ఇందులోని పిట్ట కథానాయికనే. కథానాయిక హృదయంలో ఉల్లాసం, ఉత్సాహం, ఆత్మవిశ్వాసం ఈ పాటలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. పిట్ట మనసు పిసరంతైనా ప్రపంచమంతా దాగుంది, అంతు దొరకని నిండు గుండెలో ఎంత తోడితే అంతుంది అన్న వాక్యాలు ఎంతో వినూత్నంగా భాసిస్తాయి. అల్పమైన పిట్ట మనసులో అనల్పమైన ప్రపంచం దాగుందనడం లోతైన అభివ్యక్తి. దీన్ని అధికాలంకారం అంటారు. ఒక కావ్యానికి ఉండే విశిష్టత, పటిష్టత సినిమా పాటకు ఆపాదించి చెప్పిన ఘనుల్లో దాశరథి ముఖ్యుడు. గోదారి గట్టుపైన ఉరకలేసే అమ్మాయి సొగసుదనాన్ని, గడుసుదనాన్ని పిట్టకు అన్వయించి చెప్పి తన కలం బలం చాటాడు దాశరథి.
గోదారి గట్టుంది, గట్టు మీన సెట్టుంది, సెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏ ఉంది? ఓహో గోదారి గట్టుంది, గట్టు మీన సెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏ ఉంది? ఓహో ఒగరు ఒగరుగా పొగరుంది, పొగరుకు తగ్గ బిగువుంది. ఒగరు ఒగరుగా పొగరుంది, పొగరుకు తగ్గ బిగువుంది. తీయ తీయగా సొగసుంది, సొగసును మించే మంచుంది. తీయ తీయగా సొగసుంది, సొగసును మించే మంచుంది. గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏ ఉంది? ఓ
గొప్ప దేశభక్తుడైన దాశరథి సుడిగుండాలు సినిమాలో ఒక బుర్రకథ రాశాడు. అది దాదాపు తొమ్మిది నుంచి పది నిమిషాల నిడివి ఉన్న పాట. ఆ పాటకు దాశరథిని ఎక్కువగా శ్రమ పెట్టామని అంటూ దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు, దాశరథి గారు మీకు డబుల్ రెమ్యునరేషన్ ఇస్తామని అంటే, నో, నేను దేశభక్తుడిని, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నవాణ్ణి, కాబట్టి ఈ దేశభక్తి గీతానికి నో రెమ్యునరేషన్ అని చెప్పి ఉచితంగానే పాట రాసిన సినీగేయ కవి దాశరథి. వినరా సోదర భారత యోధుల విజయగాథ నేడు అంటూ ఆ పాట దేశ స్వాతంత్రోద్యమ ఘట్టాలను, త్యాగాలను, వీరుల పరాక్రమాలను గుర్తు చేస్తుంది. కరుణ రసావిష్కృతంగాను వీర రసోపేతంగాను సాగుతుంది. కుటుంబ సంబంధ గీతాలు రాసేటప్పుడు దాశరథి వాడే పదబంధాలు, భావ ప్రయోగాలు అమోఘం. పండంటి కాపురం సినిమాలోని బాబూ వినరా అన్నా తమ్ముల కథ ఒకటి, కలతలు లేని నలుగురు కలిసి సాగించారు పండంటి కాపురం అనే పాటలో అన్నా తమ్ముళ్ల ప్రేమానురాగాల్ని ఐకమత్యంగా ఒక్క మాట మీద బతుకుతున్న వారి జీవన సరళిని గురించి ఎంతో సరళంగా చెప్పాడు. ఒక్క మాటపై ఎప్పుడు నిలిచారు వారు, ఒక్క బాటపై కలిసి నడిచారు వారు, అన్నంటే తమ్ముళ్లకు అనురాగమే, అన్నకు తమ్ములంటే అనుబంధమే అన్న వాక్యాల్లో వారి అనుబంధ వైశిష్ట్యాన్ని గురించి ఎంతో గొప్పగా చెప్పాడు. అమ్మ గొప్పతనాన్ని చాటి చెప్పే పాటని బుల్లెమ్మ బుల్లోడు సినిమాలో రాశాడు. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట. దేవుడే లేడనే మనిషున్నాడు, అమ్మే లేదనువాడు అసలే లేడు. తల్లి ప్రేమ నోచుకున్న కొడుకే కొడుకు, ఆ తల్లి సేవ చేసుకునే బ్రతుకే బ్రతుకు అంటూ అమ్మ మాటే కమ్మనిదని, అది మమతల మూట అని, అమ్మ ప్రేమ నోచుకున్నవాడే నిజమైన కొడుకు అని అంటాడు. ఆదిశంకరాచార్యుల వారి కుపుత్రో జాయేతు కచిదపి కుమాతో న భవతి అన్న వేదోక్తిని గుర్తు చేస్తుంది ఈ పాట. నాన్న గురించి సినిమాల్లో వచ్చిన పాటల సంఖ్య చాలా తక్కువ.
అందులో దాశరథి పాటే ముందు వరుసలో ఉంటుంది. అంతేకాదు, ఇది ఘంటసాల పాడిన చివరి పాట. దీక్ష సినిమాలోనిది ఈ పాట. నాన్న అనే రెండక్షరాలు మరపురాని మధురాక్షరాలు, కన్నుల ముందర కనబడకున్నా గుండెల నిండా ఉన్నావు నాన్న అనే పాట నాన్న ఆశయాలతో ముందుకు సాగే పిల్లల హృదయాన్ని, జీవితాన్ని గూర్చి వివరిస్తుంది. నాన్న నడిచిన మంచి బాటలో పిల్లలు నడిచి, నాన్న ఉన్నా లేకున్నా నాన్నే దైవంగా సర్వస్వంగా బతికిన పిల్లల మనస్తత్వాలను గురించి తెలియజేస్తుంది ఈ పాట. అన్నా చెల్లెళ్ల అనుబంధాన్ని చిత్రించే పాటలు సినిమాల్లో ఎక్కువగా రాసింది దాశరథే. ఆడపడుచు సినిమాలో రాసిన ఓ అన్నా నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం, పుట్టిన రోజున నీ దీవెనలే వెన్నెలకన్నా చల్లదనం అంటూ చెల్లెలి సంతోషమే తన సంతోషంగా భావించే అన్న ఆశీస్సులే చెల్లెలికి ఎల్లవేళలా ఉండాలని, చెల్లెలు ఎక్కడ ఉన్నా ఓ కంట కనిపెడుతూ ఉండమని చెల్లెలే కోరుకుంటున్న తీరు ఈ పాటలో కనబడుతుంది. చెల్లెలి పుట్టినరోజు సందర్భంగా అన్న దీవెనలే వెన్నెలకన్నా చల్లదనాన్నిస్తుందన్న చెల్లెలి మనస్సు చెబుతున్న తీరు స్పష్టంగా కనిపిస్తుంది ఈ పాటలో. దొరబాబు సినిమాలో రాసిన ఆ దేవుడెలా ఉంటాడని ఎవరైనా అడిగితే మా అన్నలా ఉంటాడని చెబుతాను నేను, అనురాగమేలా ఉంటుందని ఎవరైనా అడిగితే మా చెల్లిలా ఉంటుందని చెబుతాను నేను అంటూ చెల్లి అన్న ఇద్దరూ అనురాగ బంధానికి అసలు సిసలైన ఆనవాళ్లని ఈ పాటలో తెలియజేస్తాడు. ఇవే కాక పుట్టినరోజు పండుగకి సంబంధించిన పాటలు కూడా దాశరథే ఎక్కువగా రాశాడు. బంగారు కలలు సినిమాలో రాసిన పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి, ఇద్దరు అసాధ్యులు సినిమాలో రాసిన అందాల పాపకు ఆరేళ్ళు అందరి దీవెన నూరేళ్ళు, దొంగల వేట సినిమాలో రాసిన వెల్లాయమ్మ పదహారు వచ్చాయమ్మ పదిహేడు ఈ అమ్మాయికి పుట్టినరోజు నేడు వంటి పాటలు నిత్య నూతనాలు. ఇద్దరు మిత్రులు సినిమాలోని నవ్వాలి నవ్వాలి నీ నవ్వులు నాకే ఇవ్వాలి, పునర్జన్మ సినిమాలో రాసిన దీపాలు వెలిగే పరదాలు తొలిగే ప్రియురాలు పిలిచే రావోయి వంటి కవ్వాలి గీతాలు కూడా దాశరథి కలం నుంచి జాలువారాయి. బొందిలో ప్రాణమున్నంత వరకు అశ్లీల గీతాలు రాయను అని చెప్పిన దాశరథే సినిమా అంటే అన్ని రకాలు రాయాలి, లేకుంటే కలం జేబులో పెట్టుకుని వెళ్ళిపోవాలి అని చెప్పి దేవుడు చేసిన పెళ్లి సినిమాలో సూదిలో దారం సందులో బేరం సరిజోడు సిన్నోడు మిరియాల కారం అని, కత్తుల రత్తయ్య సినిమాలో ఎత్తుకుంటావా నన్నెత్తమంటావా నీ కత్తి చూస్తే గుండెల్లోన గుబులవుతుందయ్యో వంటి ద్వంద్వార్థాలతో కూడిన పాటలు రాశాడు. ఓసారి ఓ కౌన్ తీ అనే హిందీ చిత్రానికి రీమేక్ చేస్తున్నప్పుడు దాశరథి, తమిళ కవి కన్నదాసన్ కలిసి పాటలు రాశారు. ఆమె ఎవరు అని తెలుగులోనూ, యార్ నీ అని తమిళంలోనూ ఈ సినిమాను తీశారు. ట్యూన్స్ అన్నీ హిందీవే. తెలుగులో అన్ని పాటలు దాశరథే రాశాడు. తమిళంలో అన్ని పాటలు కన్నదాసనే రాశాడు.
దాశరథి, కన్నదాసన్ ఆ రెండు వెర్షన్స్కి పూటకో పాట చొప్పున రాశారు. ట్యూన్కి కన్నదాసన్ కంటే వేగంగా పాటలు రాయగల కవులు భారత చలనచిత్ర పరిశ్రమలోనే లేరని అందరూ అనుకునేవారు. కన్నదాసన్కి కూడా ఆ అభిప్రాయము, నమ్మకము ఉండేది. కానీ కన్నదాసన్ కంటే వేగంగా దాశరథి రాయడం చూసిన కన్నదాసన్ ట్యూన్కి నాకంటే వేగంగా పాటలు రాయగలవారు లేరన్న అహం పోయిందండి దాశరథి గారు మిమ్మల్ని చూశాక అంటూ ప్రశంసించారట. ఈ చిన్న సంఘటన చాలు దాశరథి ట్యూన్కి ఎంత వేగంగా పాటలు రాయగలడో చెప్పడానికి. దాదాపు రెండు వేల ఐదు వందలకు పైగా సినిమా పాటలు రాసిన దాశరథి కొంతకాలం ఫిలిం సెన్సార్ బోర్డు మెంబరుగా కూడా సేవలందించాడు. సినీ పాటల జలధిగా, శరధిగా చిరస్థాయిగా నిలిచిపోయాడు మహాకవి దాశరథి.
ఇంతవరకు మీరు డాక్టర్ తిరునగరి శరత్చంద్ర గారి ప్రసంగం విన్నారు.
నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా.